Hi friends, welcome to Delta News. వాతావరణ మార్పుల నేపథ్యంలో విషజ్వరాలు ఎక్కువగా వస్తున్నాయని, వాటి బారిన పడకుండా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కొల్లిపర సామాజిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ డాక్టర్ శ్రావణి అన్నారు. బుధవారం ఆమెను కలిసిన డెల్టా న్యూస్కు ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు.
కొల్లిపర మండల ప్రజలందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రావణి, CHC Kollipara సూపరింటెండెంట్గా చేస్తున్నాను. ఎంబీబీఎస్ ఎండి చేశాను. రానున్న కాలంలో వ- భారీ వర్షాల వలన చాలా విషపు జ్వరాలు వస్తున్నాయి. వేడి నీళ్ళు తాగండి. ఆ, ఇంకా బయట ఫుడ్ తినకోకుండా ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. వీటి వలన మనం విషపు జ్వరాలని అరికట్టొచ్చు. ఆ, మన దగ్గర అన్ని రకాలైన వ్యా మందులకి మందులు ఇవ్వబడును, ఇంకా ఇంజెక్షన్ ఇంజెక్షన్స్ చేయబడును, ల్యాబ్ టెస్టుల సౌకర్యం కూడా కలదు. మ్, వెంటనే దగ్గు, జలుబు, తుమ్ము, జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, ఆ, ఇటువంటి సమస్యలు ఉంటే వెంటనే హాస్పిటల్కి రండి. వాటన్నిటికీ మనం ముందుగానే ప్రిపేర్ చేసాము. మన కలెక్టర్ గారు, మన D C sir, Guntur D C sir ఆమోదాలు చే ఆ, ఇంకా మన దగ్గర డాగ్ బైట్, స్నేక్ బైట్కి కూడా తగిన వ్యాక్సిన్స్ ఇవ్వబడుతున్నాయి. నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే హాస్పిటల్కి రావాలని కోరుచున్నాను.
ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతి కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి.